అక్షరాస్యతను నిర్మూలించి సంపూర్ణ అక్షరాస్యతను సాధించవలసిన అవసరం ఉందని వెల్లడించారు. రాష్ట్రంలో అందరికీ నాణ్యమైన విద్యను అందించాలని Parents Teachers and Students United Federation అధ్యక్షులు కొల్లపు వేణు ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో Parents Teachers and Student United Federation ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వేణు మాట్లాడుతూ నిరక్షరాస్యతను నిర్మూలించిన సమయంలోనే సంపూర్ణ అక్షరాస్యతను సాధిస్తామని అన్నారు. విద్యతోనే అన్ని సాధిస్తామని, సమాజంలో ప్రభుత్వాలు విద్యను ఉచితంగా అందించాలని కోరారు. కొంతమంది ధనవంతులు విద్యను దూరం చేస్తున్న సందర్భాల్లో సమాజం భ్రష్టు పట్టే అవకాశం ఉందని అన్నారు. విద్యకు దూరమైన యువకులు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడి సమాజంలో చీడపురుగుల్లాగా తయారయ్యారని అన్నారు. అందుకోసమే ప్రభుత్వాలు స్పందించి అందరికీ విద్యను అందించే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు.
సామాన్యుల నుండి అతి సామాన్యుడి వరకు, అదేవిధంగా ధనిక వర్గాల వరకు విద్య అనేది దూరం చేస్తే ఆ విద్య దూరం అయిన కారణంగా సమాజం భ్రష్టు పట్టిపోవడానికి అనేక కారణాలు ఉంటాయని మనం అందరికీ తెలుసు. కాబట్టి ఏంటంటే ఒక నాణ్యమైన విద్యను అతి తక్కువ ఫీజులకు, ఒక ఫీజు అంటే చదువును చదువుకోవాలనే పరిస్థితి నుండి చదువు కొనుక్కోవాలనేటువంటి పరిస్థితులను తప్పించాలని ఆ యొక్క పీటీఎస్ యొక్క భావన. అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్లో పనిచేసేటువంటి టీచర్స్ కూడా గౌరవప్రదమైనటువంటి జీతభత్యాలు ఉండాలని, వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలని మా పీటీఎస్ భావిస్తుంది. తర్వాత ఏదైతే విద్య దూరమైనప్పుడు ఆ విద్య దూరమైన కారణముగా చేతగానుడైతే ఒక బెగ్గర కింద, చేతనవుడైతే ఒక గంజాయి బ్యాచ్ కింద, బ్లేడ్ బ్యాచ్ కింద తయారయ్యి సమాజంలో అతి భయంకరమైనటువంటి బీభత్సం సృష్టించడం వల్ల వాళ్ళ యొక్క కుటుంబంతో పాటు పక్కన ఉన్నటువంటి కుటుంబాలు కూడా భ్రష్టు పట్టే పరిస్థితి ఉంటుంది. తద్వారా సమాజం టోటల్గా కొలాప్స్ అవుతుంది. కాబట్టి విద్య అనేది నాణ్యంగా అందించి ఏదైతే నకిలీ వ్యవస్థ ఉందో, గంజాయి వ్యవస్థ కానీ, బెగ్గింగ్ వ్యవస్థ కానీ, తర్వాత బ్లేడ్ బ్యాచ్ మాఫియాని కానీ, ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాలంటే ప్రైవేట్ సెక్టార్ కూడా విద్యను సాధ్యమైనంత అందుబాటులోకి తేవాలని, ఫీజుల విషయంలో కూడా ఒక మంచి మనసుతో ఆలోచించి అతి తక్కువ ఫీజులకు విద్యను అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.
స్కూల్ వ్యవస్థలో యాప్లు అనేటువంటి దాన్ని తగ్గించి టీచర్స్ కి ఓన్లీ పాఠాలు చెప్పేటువంటి బాధ్యత, అలాగే టీచర్స్ కి పిల్లల పర్యవేక్షణలోనే ఉండే విధంగా చూసుకొని మిగతా వర్క్స్ అన్ని కూడా మిగతా ఎంప్లాయీస్ కి, నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ కి అసైన్ చేసి కొత్త పోస్టులు క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా చేపిస్తే బాగుంటుందని నా ఆలోచన. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది. ఆ ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థకు సంబంధించి ఇంకా చాలా ప్రశ్నలు చేయాలి. అందులో ముఖ్యంగా ప్రాక్టికల్స్ అనేటువంటి ఏదైతే ఉందో అది పూర్తిగా స్కామ్ తో కూడుకున్నది. ఆ ప్రాక్టికల్స్ అనేవి 2 సంవత్సరాలు చేయించకుండా లాస్ట్ నెలలో పిల్లల దగ్గర ఒక్కొక్క ప్రాక్టికల్ కి గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజెస్ అయితేనేమో 500 రూపాయలు కలెక్ట్ చేయడం ప్రాక్టికల్ కి, అదే కార్పొరేట్ కాలేజెస్ అయితేనేమో విద్యార్థికి 300, 3000 రూపాయల నుంచి ఆ ప్రాక్టికల్స్ రికార్డ్స్ అన్ని కలుపుకొని రాసినందుకు కూడా ఒక 1000 రూపాయలని, ఎగ్జామ్స్ అటెండ్ అవుతున్నందుకు అలాగే అక్కడ ఎగ్జామినర్స్ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆ 3000 నుంచి 5000 రూపాయల దాకా పిల్లల దగ్గర కలెక్ట్ చేస్తున్నారు. సో ఈ ప్రాక్టికల్స్ అనేటువంటి దాన్ని తీసేసి ఆ పిల్లలకి ఆ నెల రోజుల ముందు ఏదైతే ఒత్తిడికి గురి చేస్తున్నారో దాన్ని తీసేయాలని చెప్పేసి మేము ఈ పీటీపీఎస్ తరఫున తీర్మానం చేశాం.
ఎన్నికలు ఇచ్చిన వాగ్దానం.